Hi friends, welcome to Easy Cooking. ఇవాళ స్పెషల్ రెసిపీ ఏంటి అంటే muttonkoftas లేదా డ్రై muttonkoftas అండి. దీని ప్రత్యేకత ఏంటి అంటే మనము ఆయిల్ అనేది అస్సలు వాడడం లేదండి. పావు కేజీ మటన్ కీమా తీసుకొని శుభ్రంగా కడిగి డ్రైన్ చేసేసి ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులో ఒక్కొక్కటిగా సాల్ట్ రుచికి సరిపడా, రెడ్ మిర్చి పౌడర్ వన్ టేబుల్ స్పూను, పసుపు హాఫ్ టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, శనగపిండి హాఫ్ టేబుల్ స్పూన్, హంకర్డ్ వన్ టేబుల్ స్పూన్, ఆనియన్ తరుగు, కాస్త కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టాలండి. తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసిన తర్వాత కాస్త కొత్తిమీర యాడ్ చేసి ఈవెన్గా కోఫ్తాస్ను ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మనము వితౌట్ ఆయిల్ అన్నాం కాబట్టి ఒక కడాయిలో టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసి బాగా హీట్ చేయాలండి. హీట్ అయిన తర్వాత జెంటిల్గా ఒక్కొక్క కోఫ్తాను ఇలా డ్రాప్ చేయాలి. మీడియం హీట్లో ఒక బాయిల్ రానిచ్చిన తర్వాత జెంటిల్గా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కోఫ్తాస్ చెదరకుండా జెంటిల్గా హ్యాండిల్ చేయాలండి. మనము ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వేయడం లేదు, అందువల్ల నిస్సందేహంగా పెద్దవారి నుండి చిన్నవారి వరకు ఎవరైనా కానీ తీసుకోవచ్చు. కానీ టేస్ట్లో మాత్రం కాంప్రమైజ్ లేదు అసలు. కావాలి అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ ఘీ చివరగా యాడ్ చేయాలండి. నేనైతే వేస్తున్నాను, మీకు ఇష్టం లేదు వద్దు ఫ్యాటే వద్దు అనుకుంటే వితౌట్ ఘీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత ఇలా డ్రైగా అయిపోయి ఒక షైన్ వస్తుందండి. కోఫ్తాస్ అన్నీ కుక్ అయిపోయినట్లే. సర్వింగ్ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా అందివ్వండి. చాలా బాగున్నాయి. Thanks for watching.